నా పేరు దుర్గాప్రసాద్ అండి, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం అండి, 63వ డివిజను.
ఎక్కడి నుండి వచ్చారండి? విజయవాడ సెంట్రల్ నుండి వచ్చారు. ఓకే, మరి ఎలా ఉంది ఇప్పుడు రాజధాని ప్రాంతం? మీ పరిసర ప్రాంతమే కదా, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఏమైనా మార్పు వచ్చిందా?
గతంలో అంటే మనకి గతం 5 ఏళ్ళ తర్వాత 6 ఏళ్ళ క్రితం ఇదే అమరావతిని మోడీ గారును అప్పుడు చంద్రబాబు హయాంలో మనకి పూజ చేయడం, మట్టి అది నీళ్ళు ఇవ్వడం, పూజ చేయడం జరిగింది. తర్వాత ఒక 5 ఏళ్ళ తర్వాత ఒక సైకో వచ్చింది కాబట్టి ఇది మూడు మొక్కలు ఆటలు ఆడారు కాబట్టి అది వైజాగ్ అని ఇటు అని అటు ఇటు అని చెప్పి ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేద్దామని చేసి దాన్ని ఆపేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు, అదే చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టి ఇద్దరు మోడీ గారిని ఒప్పించి ఆయన ఇవాళ వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టులు, వేల కోట్ల రూపాయలు ఫండ్స్, అవుటర్ రింగ్, ఎన్ఆర్ రింగుల రోడ్లు, ఫ్లైఓవర్లు ఇలాంటివన్నీ ఉపాధులు ఇస్తున్నారు కాబట్టి మనకి పేద పేదలకు కానీ ఎవరైనా కూలీ నాలుగు చేసిన వాళ్ళు కూడా పనులు ఉంటాయి. నిరుపేదల ఉద్యోగాలు లేకుండా ఉన్న వ్యక్తులకు కూడా వాళ్ళకి ఉద్యోగాలు కూడా కల్పిస్తారు. అలాగే మనకి వేరే దేశాల నుంచి కూడా మంచి మంచి కంపెనీలు వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం ఇవాళ ఈ మన మోడీ గారిని తీసుకొచ్చి మంచి మంచి ప్రాజెక్టులు కానీ ఏదైనా తీసుకొస్తున్నారు కాబట్టి
అంటే పూర్తి చేస్తారంటారు ఈసారి కూడా? గత సార్లా కాలయాపన అయిపోతుంది అంటారా?
ఈసారి పూర్తి చేస్తారంటే మీరు ఈసారి కూడా మీరు ప్రభుత్వం ఇప్పుడు రన్నింగ్ ఆల్రెడీ మీకు ఎలా జరుగుతుందో ప్రభుత్వం గురించి మీకు జరుగుతుందా కదా, మంచి ప్రభుత్వం ఏంటనేది ప్రజలకు అందరూ తెలిసింది కాబట్టి ఈసారి కూడా పూర్తి చేస్తారు, కంపల్సరీ పూర్తి చేయాలని మళ్ళీ రెండోదిగా ఓపెన్ చేయడం జరుగుతుంది.
మరి జగన్మోహన్ రెడ్డికి కూడా ఆహ్వానం పంపించారు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంకి రమ్మని, ఆయన రాకుండా బెంగళూరు వెళ్ళిపోయాడు. రాకపోవడం గల కారణం ఏంటంటారు?
రాకపోవడం కారణం సిగ్గు చేయటం ఆయనకే, ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో మొహం చూపించలేక ఈ ప్రాంతాన్ని మూడు మొక్కలు ఆటలు ఆడారు కాబట్టి ఈ ప్రాంతాన్ని నేనున్న టైంలో చేసుకుంటే బాగుండేదేమో, ఈ పేరు నాకు వచ్చేదేమో అంటే అంతా రంగులు మార్చే మా వ్యక్తి కదా, అవసరవేలు కదా, రంగులు వస్తుంది రోడ్లకి వీటికి రంగులు వేసుకుంటూ ఉంటాడు కాబట్టి ఈ సిగ్గు అవన్నీ మైండ్లో ఆయనకి తలకొచ్చి మనకి రావడానికి సిగ్గుతనంగా ఉంది కాబట్టి రాలేక పారిపోయాడు.
మరి చంద్రబాబు అమరావతిని బాగా డెవలప్ చేస్తాడు, ఎందుకంటే 2047 కల్లా మంచి నగరంగా తీర్చిదిద్దుతాను అని చెప్పేసి అని అంటున్నాడు. నమ్మకం ఉందా ఆయన పైన, చంద్రబాబు పైన?
నమ్మకం లేకపోతే మోడీ గారు అక్కడ ఆయన రారుగా ఇక్కడికి, రెండోసారి కూడా రారుగా, వేల కోట్ల రూపాయల ప్రజెక్ట్.
ఏంటి నమ్మకం ఉన్న చంద్రబాబు పైన మీకు నమ్మకం ఉండడానికి గల కారణం ఏంటి?
నమ్మకం ఉందంటే మనకి సీనియర్ నాయకుడు ఆయన, ఇప్పుడు నాయకుడు కాదు. హైదరాబాద్
ముసలోడు అయిపోయాడు చంద్రబాబు, ఇప్పుడేం చేస్తాడు, పని అయిపోయింది చంద్రబాబు అని రోజా కూడా అన్నది కదా.
ముసలివాడు ఏం చేస్తారంటే ముసలోడైనా సరే మనకి సీనియర్ ఒక నాయకుడు. హైదరాబాద్ వరకు గొట్టల రాళ్ళు ఉండేవి, అది దాన్ని బాగు చేసింది ఎవరు? గతంలో బాగు చేసింది ఎవరు? మోడీ. అదే ఏరియాలో ఉన్న రోజాకి అదే ఏరియాలో ఉన్న సినిమా థియేటర్లు యాక్టింగ్లు చేసి డబ్బులు సంపాదించుకుంది కదా, అదే హైదరాబాద్లో. ఆ హైదరాబాద్ చూసుకుని ఆలోచించుకొని మన చంద్రబాబుని అనటానికి ఆమెకు అరుగులు. ఎందుకంటే ఆ హైదరాబాద్ డెవలప్మెంట్ కానీ తెలుసు కదా, అక్కడ ఉంటుంది కాబట్టి. అదే మనకి ఏంటంటే చంద్రబాబు ఇప్పుడు దాన్ని ఎప్పుడో గతంలో 30 ఏళ్ళ క్రితమే హైదరాబాద్ డెవలప్ చేశారు. ఆయన ఇజన ఒక నాయకుడు, ఎందుకంటే డెవలప్మెంట్ కానీ ఏదైనా ప్రజల నాయకుడు కాబట్టి అమరావతిని కూడా నెంబర్ 1గా తీర్చిదిద్దుతారని మా నమ్మకం, ప్రజల నమ్మకం.
అదే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చేసారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమో అధికారంలో రాకముందేమో కార్ల మీద తిరిగాడు, ఇప్పుడు హెలికాప్టర్లో తిరుగుతున్నాడు అని చెప్పి అయితే పేర్ని నాని అంటున్నాడు.
పేడినానికి పేడే లేదు, ఆయనకి పేడాక్షిలాగా వాగుతూ ఉంటాడు వరక. ఇప్పుడు ఆయనకి పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన సినిమాలు తీసుకుంటేనే మామూలుగానే వాళ్ళ అబ్బాయికే ఉన్న ఫ్లైట్లు విమానాలన్నీ ఈయనకి ఆయన కొనుక్కోవాల్సిందే, ప్రభుత్వానికి వాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన మంచి ఉప ముఖ్యమంత్రి అని ఇదివరకు ఎన్నో మంది ఎంతమంది చేశారు ఉప ముఖ్యమంత్రులు, అంత ఎవరైనా గుర్తించలేదు. ఇప్పుడు కొన్న ప్రజలు ఉప ముఖ్యమంత్రి అది పదవి ఏంటి, ఆ పదవి వాల్యూ ఏంటి అని కూడా ప్రజలకు కూడా అర్థమైంది.
రీసెంట్గా మరి దువ్వాడ శ్రీనివాస్ కూడా అంటున్నాడు కదా, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు దగ్గర నెల నెలా డబ్బులు తీసుకుంటున్నాడని.
దువ్వాడ వచ్చేసరికి ఏంటంటే